సాయము పువ్వులకు సాయము, యాసంగ పెట్టుబడికి సాయము, పురుగు మందు తాగిన రైతుల యాసంగ పెట్టుబడికి సాయము, కోటి ఉంగరాల
పెన్షనుదారుల పెద్ద కొడుకయ్యిండు, పెన్షనుదారుల పెద్ద కొడుకయ్యిండు. కళ్యాణ లక్ష్మికి మేనమామయ్యిండు.
తీరాలి వద్దురా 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 నాయన, ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన, ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన. వద్దంటున్న దద్దమ్మలారా, రైతు బంధుత్వాన్ని రాబందులారా.
కాబట్టి ఇవన్నీ వద్దనేటువంటి వాళ్ళని ఈ స్థానిక ఎన్నికలే కావచ్చు.
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోతుంటే.
ఉత్త మాటలు చెప్పే గట్టిగా అనాలి మీరు. మీ ఉత్త మాటలు అంటే మీరు రేవంత్ రెడ్డి అనాలి. అరే ఉత్త మాటలు చెప్పే కోరుకుంటే
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోతుంటే.
రైట్, నేను కూడా అదే అనుకుంటున్నాను.
జనగానమ తల్లి తెలంగాణమ తనువెల్ల నా గానమ గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమ. ఆలేరు గడ్డ మీద ఈ కాంగ్రెస్ దుర్మార్గానికి దుర్నీతికి వ్యతిరేకంగా గర్జిస్తున్నటువంటి రైతు బిడ్డలకు తోటి నక్కలన్నింటి పిలిచి చెప్పింది, నాకు రాత్రి దేవుడు ప్రత్యక్షమైండు, నాకు కొన్ని దివ్య శక్తులు ప్రసాదించిండు, నేను మామూలు నక్కను కాదు, నేను మంత్రాలు మాయలు మహిమలు ఉన్నటువంటి నక్కని ఇవాళ నుంచి, కనుక ఈ అడవికి నేనే రాజును అని ప్రకటించింది. మిగతా నక్కలని కూడా గజగజ పడిపోయింది. నిజంగానే దీని రంగంతా మారిపోయింది, దీని శక్తి ఏందో దీనికి ఏం మహిమ ఉన్నదో అనుకున్నాయి. పోయి వేసుకున్న నీలం రంగు అంతా కూడా కరిగిపోతున్నది. ఇవాళ ఏం రంగు వేసుకున్నాడు? ప్రజాపాలన, మా పౌర హక్కులు అమలు చేస్తాం ప్రజాపాలనలో అని చెప్పి తాను చెప్తే నమ్మరని హుషారు పిట్ట, తనకు విలువలేదని ఆయన ఎరికే పక్కకు జర్ర పేరున్నోళ్ళను, ప్రజలల్లో కొద్దిగా గుర్తింపు ఉన్నోళ్లను, తెలంగాణ ఉద్యమంలో ఈయన లేడు కదా తెలంగాణ ఉద్యమంలో, ఈయన తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతం చేసినప్పుడు నేను ఒక మాట అన్నా, నువ్వు ఇప్పుడు రాష్ట్ర గీతం చేసినావు కానీ నిజానికి రాష్ట్రమంతా ఆ పాట పాడుతున్నప్పుడు ఏ పాట? జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఈ పాట మనం అందరం పాడుతున్నప్పుడు, ప్రపంచమంతా పాడుతున్నప్పుడు పాడని గొంతు ఏదంటే రేవంత్ రెడ్డి గొంతు.
రాష్ట్రం అంతా వాడినాడు ఆయన వాళ్ళే. అంత అయిపోయినాక ఇయ్యాల వచ్చి ఆ పాట మీద ప్రేమ కురిపించిండు. సరే పోనివ్వండి, మంచిగా చెడ్డ రాష్ట్ర గీతం చేసిండు, మంచిదే. అయితే ఈయన తెలంగాణ ఉద్యమంలో లేడు, ఆమోదం రాదని చెప్పి పక్కకు కొంతమందిని పెట్టుకొని వచ్చి నాది ప్రజాపాలన, ప్రజాస్వామ్యం ఉంటది, నిరసనలు చేసుకునే హక్కు ఉంటది, కేసీఆర్ది నిరంకుశమైన ప్రభుత్వం, నేను ప్రజాస్వామ్యమైన ప్రభుత్వం తెస్తా అన్నాడు అని నక్క నీళ్ళు రంగు వేసుకున్నట్టే మాట్లాడిండు. ఇవాళ ఏమైంది? ఎక్కడికక్కడ లాఠీ చార్జీలు చేస్తున్నాడు, ఎక్కడికక్కడ ఆగబడుతున్నాడు, ధర్నాలకు వస్తామంటున్న రైతులకు నోటీసులు ఇస్తున్నాడు, మీరు కనుక ధర్నాకు పోతే మీకు అప్పు మాఫీ కాదు అని బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు. చివరికి జర్నలిస్టులను కూడా, జర్నలిస్టుల మీద కూడా దాడులు జరిపిస్తున్నటువంటి దుర్మార్గుడు ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే కుచితం, రేవంత్ రెడ్డి అంటే కుతంత్రం, రేవంత్ రెడ్డి అంటే కుటిలం, రేవంత్ రెడ్డి అంటే కపటం. ఆయన ఏం చేసిండో మీ అందరు తెలుసు. ఉద్యమంలో చేసిందేంది? ఇదే కోదండరాం సార్ పిలిపించిండు. ఏమని? చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, ఇటే వస్తున్నాడు, మీ ఆలేరు జనగామ దిక్కే చంద్ర దండును ఎంబడి పెట్టుకొని వస్తున్నాడు ఆయన. వస్తుంటే కోదండరాం జేఏసీ నాయకుడిగా పిలుపేమిచ్చిండంటే, తెలంగాణ ఉద్యమకారులారా మీరు పోయి చంద్రబాబు నాయుడిని నిలదీయండి, తెలంగాణ విషయంలో నీ స్టాండ్ ఏందో చెప్పు అని మీరు నిలదీయండి అంటే ఉద్యమకారులు నిలదీసేందుకు బయలుదేరుతా అంటే ఎవడురా మా చంద్రబాబును నిలదీసేటోడు, ఆయన నీడను దాకినా ఈ రేవంత్ రెడ్డి ఊరుకోడు. రేవంత్ రెడ్డి అంటే ఎవరు? చంద్రబాబు నాయుడుకు దొరికిన రక్షణ కవచం అని చెప్పి ఒక రైఫిల్ తీసుకొని తెలంగాణ బిడ్డల్ని కాల్చి పారేస్తా అని బయలుదేరినోడు. ఆ రోజు నుంచే రేవంత్ రెడ్డిని ఉద్యమంలో అందరూ ఏమని పిలిచారంటే రేవంత్ రెడ్డి అని కాకుండా రైఫిల్ రెడ్డి అని పిలిచారు. ఏషం మార్చుకున్నాడు తర్వాత రైఫిల్ రెడ్డి. తర్వాత ఏం చేసిండు ఆయన? మన ప్రభుత్వం రాగానే పసిప్రాయంలో ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టేటందుకు చంద్రబాబు నాయుడు డబ్బు సంచులు ఇస్తే తీసుకొని వచ్చి ఎలుకను కలుగులో దొరకబట్టాలి, అట్లనే దొరకబట్టాం మనం, రెడ్ హ్యాండెడ్ గా దొరకబట్టాం. ఆ దొరకబట్టుట్లే హరీష్ అన్న పాత్ర ఉన్నది. ఇక అందుకే హరీష్ అన్న అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ లేని కసి. ఆనాడు బట్టలు ఇప్పిండు. ఒక్కసారి బట్టలు ఇప్పి ఊరుకుంటున్నాడా? మళ్ళా మొన్న అసెంబ్లీలో బట్టలు ఇప్పబట్టే పొద్దున్న దాకా బట్టలు ఇప్పితే రేవంత్ రెడ్డికి మనసు పడుతుందా? చివరికి ఈయన చేసేది అబద్ధం అని ప్రజలకు తెలవాలని ఏం చేసిండు? నాయనా నువ్వు కనుక రైతు రుణమాఫీ చేయకుంటే, ఆరు గ్యారంటీలు అమలు చేయకుంటే రాజీనామా చేస్తావా? నేను చేస్తా, నువ్వు కనుక చేస్తే ఆగస్టు పదిహేను లోపల చేస్తే అని సవాల్ ఇసిరిండు. సవాల్ ఇసిరాగానే అగ్గి మీద గుడ్డి దెబ్బ అని సై అన్నాడు.
వెనుక చూసుకోలే, ముందు చూసుకోలే. అడ్డి మేర గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిండు, అడ్డి మేర గుడ్డి దెబ్బ సవాల్ చేసిండు. కానీ అన్నిగా అడ్డి మేర గుడ్డి దెబ్బ నడుతుందా? అట్లా నడవదుగా. ఇవాళ ఆగమైండు, రైతుల్ని నిలువున మోసం చేసిండు. ఒక్క కథ చెప్పి నేను హరీష్ అన్నకి ఇచ్చేస్తా.
జై తెలంగాణ. రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే. ఆలేరు నియోజకవర్గ రైతు సోదరులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మా జర్నలిస్టులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం, ఈరోజు ఆలేరులో మీతో పాటు రైతు ధర్నాలో పాల్గొనే అదృష్టం దొరకడం నిజంగా నా సంతోషంగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు ఆలేరు, జనగామలో మీతో పాటు ఉద్యమాల్లో పాల్గొన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఏం జరిగిందో దేశపతి శ్రీనివాస్ గారు చెప్పారు. ఇదే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడతామన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని నమ్మించిండ్రు, నమ్మబలికిండ్రు. ప్రజలకేం చెప్పిండ్రు? ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తామని నమ్మించిండ్రు. ఆ రోజు అన్ని పంటలకు బోనస్ అన్నారు, అందరూ రైతులకు ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా అన్నారు, రైతులందరికీ రుణమాఫీ అన్నారు. కానీ ఇవాళ ఏమంటున్నారు? వడ్లకు బోనస్ కాస్త బోగస్ అయిపోయింది, రైతు భరోసా మోసమైపోయింది, రుణమాఫీ అందరికీ కాదు కొందరికే అంటున్నారు. జరిగింది ఇది. అసెంబ్లీ ఎన్నికల ముందేమో ఆరు గ్యారంటీలు, హామీలు, బాండ్ పేపర్లు వంచి కాళ్ళల్లో చేతులల్లో పట్టుకొని ఓట్లేయించిండ్రు, నమ్మించి మోసం చేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, నీ రుణమాఫీ ఏమైపోయిందని నేను ఊరూరు వీడియో పెట్టి గట్టిగా అడుగుడు పెట్టా. అడుగుడు పెడితే ఏమన్నాడు? ఇక జనం నమ్మేటట్లేరు, హామీలు అయిపోయినాయి, బాండ్ పేపర్లు అయిపోయినాయి, గ్యారంటీలు అయిపోయినాయి అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు స్టార్ట్ చేసింది. ఇదే భువనగిరికి వచ్చి, మన నల్లగొండ జిల్లాకు వచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా, పదిహేను ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను పంద్ర ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? ఇప్పుడు ఏమైంది నాయనా, రుణమాఫీ అయిందా?
ఏ ఊరికి పోయినా నలభై పైసలు అయింది, అరవై పైసలు అయిపోయింది. ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో పోయి చెప్తాడు, రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు, నువ్వు రాజీనామా చేయి. రా, ఏ ఊరికి వస్తావు రేవంత్ రెడ్డి? దామా ఆలేరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఊరికన్నా పోదాం, వంద శాతం ఆ ఊర్లో రుణమాఫీ అయిందో అడుగుదాందా. నీకు దమ్ముంటే రా ఆలేరు పోదాం. నీ ఏ ఊరైనా నువ్వే సెలెక్ట్ చేసుకో. ఒక్క ఊర్లో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయినాదేనన్నా, ఏ ఊర్లో అయినాదే. ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు, ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని. మొన్న మీరందరు టీవీలో చూసిండ్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు, లే ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది, జర మెల్లగిస్తాము అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు, ఇంకో పదిహేడు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది, జర మెల్లమెల్లగా చేస్తాము అంటాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు, నలభై రెండు లక్షల మందికి చెయ్యాలి, కానీ ఇరవై రెండు లక్షలకే చేసినాం, అందులో రెండు లక్షల మంది వాపసు వచ్చినాయి, అంటే ఇరవై లక్షలకు ముట్టినాయి, ఇంక ఇరవై రెండు లక్షల మందికి చెయ్యలేదు, మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అంటాడు. ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు, మేము వేసినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇత్తలేరు అంటాడు. ఏడు వేల ఐదు వందలు పోయినాయి ఇంక ఇత్తలేరు బ్యాంకు వాళ్ళు అంటాడు. ఇలా ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రి దో మాట, ఉప ముఖ్యమంత్రి దో మాట, మంత్రులది తలో మాట, ఒక్కరికొక్కరికి శుద్ధి లేదు. అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తాం అనుకున్నారు. ఊకుంటుందా బీఆర్ఎస్ పార్టీ? తప్పకుండా పోరాడతాం. అసెంబ్లీలో కొట్లాడినాం. ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం. ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలేదు. కేసీఆర్ గారు రైతును నిజంగా రాజు చేయాలనుకున్నాడు. ఏ ఓట్ల కోసం చెప్పలే, ఎలక్షన్లలో మాట ఇయ్యలే, అయినా రైతు బంధు ఇచ్చిండా లేదా? మనం ఏమైనా ఎలక్షన్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పినామా? ఓట్ల కోసం మాట ఇచ్చినామా? ఓట్ల కోసం చెప్పకపోయినా పదకొండు విడతల్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. దాదాపు రైతు బీమా కింద ఆరున్నర వేల కోట్లు ఖర్చు పెట్టి లక్ష రైతు కుటుంబాలను కాపాడిండు మన కేసీఆర్. వ్యవసాయం అనేది జీవన విధానం, ఆ వ్యవసాయం బాగుండాలి అని కేసీఆర్ ఆలోచన చేసిండు. రైతు బాగుంటే రాజ్యం బాగుంటది, అందరికి వ్యవసాయ కూలీలకు పని దొరుకుతుంది, ట్రాక్టర్ డ్రైవర్లకు పని దొరుకుతుంది, వరి కోత మిషన్లకు పని దొరుకుతుంది, రైస్ మిల్లల్లో పనిచేసే హమాలీలకు పని దొరుకుతుంది, రైతుకు చేతి నిండా పని ఉంటది, నాలుగు రూపాయలు ఉంటాయని వ్యవసాయాన్ని కేసీఆర్ బలోపేతం చేసిండు. మీ అందరికి తెలుసు, ఇవాళ కేసీఆర్ రాకముందు దొంగరాత్రి కరెంట్ వస్తుండే బాయిల కాడ, అంత కొట్టే మూడు నాలుగు గంటల కరెంట్ రాకపో, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్.
బోర్లలో నీళ్లు ఉండకపోవు, యాసంగి పంట అయితే ఉండకనే పోవు. పత్యో పెసర్లో మక్కో జొన్న వేస్తే ఆ దేవుని దయ పంట పండినట్టు, పండపోతే పండనట్టు. అది ఆనాటి కాంగ్రెస్ పాలన. అంటే ఇవాళ కేసీఆర్ గారు వచ్చినాక మీరు తెలుసు, రాష్ట్రంలో పెద్ద ఎత్తున మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టి చెరువులన్నీ బాగు చేయించారు. పెద్ద ఎత్తున వాగుల మీద చెక్ డ్యాములు కట్టించిండు మన కేసీఆర్, ప్రాజెక్టులు కట్టించిండు కేసీఆర్, రైతుకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, రైతులకు సకాలంలో విత్తనాలు ఇచ్చిండు కేసీఆర్, ఒక్క గింజ లేకుండా పంట కొన్నాడు కేసీఆర్, రైతు బంధు పథకం తెచ్చి పంట పంటకు పెట్టుబడి సాయం చేసిండు కేసీఆర్, రైతు బీమా తెచ్చిండు కేసీఆర్. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఏమన్నారు? అర్రాస్ పాట లెక్క వాడిండు, ఎలక్షన్లలో గెలవాలని అర్రాస్ పాట వాడిండు. కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు, మేము రెండు లక్షలు చేస్తామన్నారు. కేసీఆర్ ఐదు వేల రైతు బంధు ఇచ్చిండు, మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాము అన్నారు. ఇవాళ పంటలకు బోనస్ అన్నారు, కానీ ఇవాళ ఏమైంది? బోనస్ మీ మన దగ్గర సన్న రకం వడ్లు పడతాయి. ఎవరైనా పెట్టుకుంటే పద్దొయ్యలు ఇంటి మందం తిండి గింజలకు పెట్టుకుంటారు, ఇంటి మందం పెట్టుకుంటాం. సన్నాలకు బోనస్ అంటే ఎగబెట్టుడు కాకపోతే అది ఇచ్చినట్ట. అంటే వడ్లకు బోనస్ అని ఎగనామం పెట్టిండు రేవంత్ రెడ్డి. రుణమాఫీ అన్నాడు. ఆర్టీసీ కార్మికులు, సింగరేణి బొగ్గుబాయిలో పనిచేసే కార్మికులు, చిన్న ఉద్యోగులు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఎగబెట్టిండు. పోనీ రైతులకు అందించిండా? పిల్లల చదువుల కోసం ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడితే, రైతు ఎవరైనా ఇల్లుకు లోన్ తెచ్చుకుంటే వాళ్ళకు కూడా ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టిండు. రేషన్ కార్డు నిబంధన పెట్టిండు. చెప్పుడేమో రేషన్ కార్డు లేదంటాడు. మీరు వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోతే ఏమంటుండ్రు? మీ ఇంట్లో ఒకరికి అయింది రేషన్ కార్డు ఇంకా నిర్ధారించవలసి ఉన్నది అని ఎగబెట్టిండా లేదా? ఇవాళ ఏ వల్ల అడుగుండ్రు ఊళ్ళే. ఇంట్లో తండ్రి ఇద్దరు కొడుకులుంటే ఒకరికి అయింది, ఇద్దరికి ఎగబెట్టింది. ఇంట్లో ఎవరికైనా చిన్నోనికి ఇంత కానిస్టేబుల్ నౌకరు వస్తే తండ్రికి ఎగబెట్టిండ్రు. కొంతమందికి అయితే ముగ్గురు ఉంటే ముగ్గురు పొత్తుల ఎవరికి కాలే లోన్ వేవర్. అంతా మోసం. ఆశా వర్కర్లకు ఎగబెట్టిండ్రు, అంగన్వాడీలకు ఎగబెట్టిండ్రు, అందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం. అంటే వాళ్ళే చెప్తుండ్రు నలభై రెండు లక్షల్లో ఇరవై లక్షలకు చేసిందట, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి చేయలేదట. మరి అయిపోయింది అనొచ్చా? అంటే ఈ రకంగా రైతుల్ని మోసం చేస్తున్నారు. కేసీఆర్ వ్యవసాయాన్ని బలోపేతం చేసిండు, రైతులు రాజ్యాలను చూసిండు, కానీ ఇవాళ వీళ్ళు పట్టించుకుంటలేరు. పోయినసారి కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి నీళ్ళు వదిలి చెరువులన్నీ నింపినాం, మరి ఈసారి ఇంకా వస్తలేం. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు విడుదల చేసి చెరువులు నింపాలని చెప్పి కూడా ఇక్కడి నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
నవాబ్పేట చెరువుల ద్వారా, నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా అన్ని చెరువులు నింపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు మీరు ఆలోచించండి, దయచేసి మనందరం కూడా గట్టిగా ఫైట్ చేయాలి, లేకపోతే వీళ్ళు మోసం చేస్తారు. ఇవాళ ముసలోళ్ళ పింఛన్ కూడా చక్కగా వస్తలేదు ఊర్లల్లో. రెండు నెలల పింఛన్ రాలే, చెప్పుడేమో నాలుగు వేలు అన్నారు, ఇప్పుడు రెండు నెలలకి వెళ్ళి పింఛన్ రాలే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం తొమ్మిది నెలల ఏడు నెలలకు ఇచ్చిండ్రు, రెండు నెలలు పింఛన్ ఎగబెట్టిండ్రు. చెప్పుడేమో నాలుగు వేలు అన్నారు, ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా చక్కగా వస్తలేదు. ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఐదు వేలు కూడా రైతు బంధు టైం మీద పడతలేదు. అన్ని మోసాలే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనం కొట్లాడతాం, ఎట్టి పరిస్థితులు ఈ ప్రభుత్వాన్ని ఇడిచిపెట్టాం. మేము అసెంబ్లీలో కొట్లాడతాం, మీతో పాటు ప్రజా ఉద్యమాలు కూడా మనం చేద్దాం. కేసీఆర్ గారు కూడా బయలుదేరుతారు తొందరలేనిగా, యాత్రకు బయలుదేరుతారు కేసీఆర్ గారు. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పోరాటం కొనసాగుతుంది. ఇవాళ కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోయింది. ఆ ఊర్లో అందరిని అడిగితే ఎవరు అడిగినా రుణమాఫీ కాలేదంటున్నారట. రూపాయికి బారణ మంది రుణమాఫీ కాలేదంటున్నట. కొంతమంది రేవంత్ రెడ్డి మనుషులు గుండాగాళ్ళు వచ్చి ఆ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి మహిళల మీద చెప్పుకోలేని విధంగా ఆ మహిళల్ని, మహిళా జర్నలిస్టులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఇదా ప్రజాపాలన? ఇవాళ ఇవాళ జర్నలిస్టులపై ముఖ్యమంత్రి ఊర్లోనే బారణ మందికి రుణమాఫీ కాలేదని చెప్పి అందరినీ అడుగుతా ఉంటే ఆ జర్నలిస్టుల మీద దాడి చేసింది. మన తుంగతుర్తిలో మన గ్యాదర్ కిషోర్ మాజీ ఎమ్మెల్యే మీద, మన బీఆర్ఎస్ కార్యకర్తల మీద ధర్నా చేస్తా ఉంటే కోడిగుడ్లతో దాడి చేసే ప్రయత్నం చేసింది. ఎప్పుడన్నా మనం ఇట్లా చేసినామా? ఇది అలా ప్రజాపాలన పేరు మీద ఇందిరమ్మ రాజ్యం ముసుగులో అక్రమాలు చేస్తా ఉన్నారు. రైతులకు నోటీసులు ఇస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తే కేసులు పెడుతున్నారు. ఆనాడేమో రైతు రుణమాఫీ అన్నారు, ఇవాళ రైతుల మీదనేమో రణం చేస్తున్నారు, రైతుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు, రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు రుణమాఫీ అయ్యేదాకా పిడికిలు బిగించే ఉండాలి. మీ ఊళ్ళలో ఎంతమందికి కాలేదో వివరాలు సేకరించి సునీతమ్మ గారికి, భిక్షమయ్య గారికి అందజేయండి. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం. రుణమాఫీ అయ్యేదాకా మేము వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు ఇలా ఇంకోటి కూడా గమనించండి, కొంతమందికి మాఫీ అయింది ఊర్లే, అయిన వాళ్ళకి కూడా బ్యాంక్ వాళ్ళు ఏమంటుర్రే, మిత్తి కట్టుర్రే అంటుర్రు. ఈయన డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు, మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఆగస్టులో మాఫీ చేసిండు, అది కూడా నలభై పైసలు చేసిండు, అరవై పైసలు ఎగబెట్టిండు. ఆ చేసిన వాళ్ళకన్నా సరిగా చేసిండు అంటే డిసెంబర్ దాకానే మిత్తి కట్టిండు. బ్యాంక్ వాడు అంటుండు డిసెంబర్కి వెళ్ళి ఆగస్టు దాకా మిత్తి కట్టంటుండు రైతులు. ప్రతి రైతు పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు మిత్తి కడితేనే ఆ పాక్షిక మాఫీ అయింది. చెప్పింది నలభై రెండు లక్షల మందికి, చేసింది ఇరవై లక్షలకి. చేసిన ఇరవై లక్షల మందికి కూడా పూర్తిగా చేయలేదు. రైతుల దగ్గర ఇవాళ బ్యాంక్ వాళ్ళు మిత్తి వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మొత్తంగా కూడా దగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మిత్రులారా, మాకు ఇంకా జనగాంలో కూడా ధర్నా ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు తొందరగా రమ్మని ఒకటే ఫోన్లు కొడతా ఉన్నాడు. సో నేను మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ పోరాటం కొనసాగించండి, గ్రామాల్లో చాటింపు చేయండి, ఊరు ఇంటిలో ఇంటింటికి వెళ్ళి ఎవరికి రుణమాఫీ అయింది, ఎవరికి కాలేదో వివరాలు సేకరించండి. కానోళ్ళ లిస్టులు సునీతమ్మకి ఇవ్వండి. సునీతమ్మ మాకు ఇస్తే మేము చీఫ్ సెక్రటరీకి ఇచ్చి హైదరాబాద్ లో పోరాటం చేసి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.
ముఖ్యమంత్రి వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇవ్వాలి రైతులకు రుణమాఫీ వెంటనే.